నేపాల్ రాజధాని కాఠ్మాండులో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటున్నాయి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా యువత ఆందోళన బాట పట్టింది. జెన్జీ పేరుతో అవినీతి వ్యతిరేక ఉద్యమం చేపట్టింది. నేపాల్ పార్లమెంట్లోకి ఆందోళనకారులు దూసుకెళ్లారు. సోషల్ మీడియాపై నేపాల్ ప్రభుత్వం నిషేధం విధించింది. ప్రభుత్వ తీరుపై జర్నలిస్ట్ సంఘాలు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి. కాఠ్మాండులో కర్ఫ్యూని విధించింది ప్రభుత్వం. ఆందోళనకారులపై బాష్పవాయువుని ప్రయోగిస్తూ ఉన్నారు. సైన్యం పలువురిపై కాల్పులు కూడా జరిపింది. ఈ కాల్పుల్లో ఒకరు ప్రాణాలు కోల్పోగా 80 మందికి గాయాలయ్యాయి. నేపాల్లో ప్రభుత్వ వ్యతిరేక ఆందోళనలు మిన్నంటాయి. పార్లమెంట్లోకి ఆందోళనకారులు దూసుకెళ్లారు. పరిస్థితిని అదుపు చేయడానికి ప్రభుత్వం కర్ఫ్యూ విధించింది. సోషల్ మీడియాపై బ్యాన్ విధించింది. జెన్జీ పేరుతో అవినీతి వ్యతిరేక ఉద్యమాన్ని దేశ యువత చేపట్టారు. ఆందోళనకారులపై బాష్పవాయువుని ప్రయోగించారు అధికారులు. పార్లమెంట్ గేట్ల దగ్గర అద్దాలను ధ్వంసం చేశారు ఆందోళనకారులు. పోలీసులపైకి రాళ్ల దాడికి కూడా దిగారు. నేపాల్లో యువత చేపట్టిన ఆందోళన ఎలా ఉద్రిక్తంగా మారిపోయిందో ఈ దృశ్యాలు చూస్తుంటే అర్థమవుతోంది. యువతంతా కూడా జెన్జీ పేరుతో ఆందోళన బాట పట్టారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపట్టారు. నేపాల్లోని 10 నగరాల్లో యువత చేపట్టిన ఆందోళన హింసాత్మకంగా మారింది. యువతంతా కూడా రోడ్ల మీదకొచ్చి ప్రభుత్వ ఆస్తుల్ని కూడా ధ్వంసం చేయడం, దగ్ధం చేయడాన్ని దృశ్యాల్లో మనం చూస్తూ ఉన్నాము. రాళ్లు రువ్వడాన్ని కూడా ఈ దృశ్యాల్లో చాలా స్పష్టంగా మనం చూస్తూ ఉన్నాము. వీళ్ళందరినీ కంట్రోల్ చేయడానికి అధికారులు ఇక కాల్పులు జరపాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. సైన్యం పలువురిపై కాల్పులు జరపడంతో ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోయారు. ప్రధాని కేపీ శర్మ ఓలీ తీరుని ఆందోళనకారులు తీవ్రంగా తప్పుపడుతూ ఉన్నారు. మీడియాపై ప్రభుత్వం ముక్కుపాదం మోపుతోంది అంటూ ఇంకొక వైపు జర్నలిస్ట్ సంఘాలు కూడా ఆందోళన చేపట్టాయి. కాఠ్మాండుతో పాటు దేశంలోని ఇతర నగరాల్లో కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళనలు మిన్నంటాయి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ పై ప్రభుత్వం నిషేధం విధించింది. అయితే సోషల్ మీడియాపై ఈ బ్యాన్ ని ఎత్తేయాలి అని ఆందోళనకారులు డిమాండ్ చేస్తున్నారు. 26 యాప్స్ పై బ్యాన్ విధించింది నేపాల్ ప్రభుత్వం. పరిస్థితిని అదుపు చేయడానికి నేపాల్ రాజధాని కాఠ్మాండులో కర్ఫ్యూ కూడా విధించారు. ఆర్మీతో పాటు పారామిలిటరీ బలగాలను కూడా రంగంలోకి దించారు. ఆందోళనకారులపై బాష్ప వాయువుని ప్రయోగించారు అధికారులు.
రెండు వేర్వేరు ప్రాంతాలకు సంబంధించిన దృశ్యాలను చూస్తూ ఉన్నాము. వందలాదిగా ఒకవైపు యువత, మరోవైపు జర్నలిస్ట్ సంఘాలు కూడా రోడ్ల మీదకొచ్చి ఆందోళనని తీవ్రతరం చేశాయి. ప్రభుత్వం ఎన్ని చర్యలు చేపట్టినా కూడా పరిస్థితి అదుపులోకి రాకపోవడంతో ఆర్మీ కూడా రంగంలోకి దిగాల్సి వచ్చింది. ఆందోళనకారులపై జవాన్లు కాల్పులు కూడా జరిపారు. ఈ కాల్పుల్లో 5గురు చనిపోయినట్టుగా లేటెస్ట్ గా అప్డేట్స్ వస్తున్నాయి. 80 మందికి గాయాలయ్యాయి. ప్రధాని కేపీ శర్మ ఓలీ నివాసం దగ్గర భద్రతని మరింతగా పెంచాల్సి వచ్చింది. ప్రధాని ఓలీ వెంటనే రాజీనామా చేయాలి అన్నది ఆందోళనకారుల డిమాండ్. కాఠ్మాండూతో పాటు విరాట్ నగర్, భరత్ నగర్, పోఖ్రాలో కూడా ఆర్మీ బలగాలను మోహరించాల్సి వచ్చింది. సోషల్ మీడియా బ్యాన్ ని వ్యతిరేకిస్తూ యువత చేపట్టిన ఉద్యమం ప్రభుత్వ అవినీతి వ్యతిరేక ఉద్యమంగా మారిపోయింది. సోషల్ మీడియాపై బ్యాన్ విధించడానికి సంబంధించి ప్రధాని ఓలీ స్పందించారు. తాను సోషల్ మీడియాకి వ్యతిరేకమేమీ కాదు, అయితే ప్రస్తుతం జరుగుతున్న ఆందోళనలు మాత్రం చట్ట విరుద్ధం అన్నారు ఓలీ.
प्लास्टिकको गोली हानेर है।